Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో విశాఖపట్నంలో గల ఇసుకకొండ మీద ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామికి పౌర్ణమి రోజున ధర్మబద్ధమైన మన సకల కోరికలు తీరాలంటే ఎటువంటి విశేషమైన పూజలు చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇసుకకొండ మీద ఉన్న sri satyanarayana swamy temple కి Jagadamba cinema theatre opposite road నుంచి వెళ్ళాలి. నేనైతే ర్యాపిడో బైక్ బుక్ చేసుకొని ఈ ఇసుకకొండ మీద ఉన్న sri satyanarayana swamy temple కి వెళ్ళాను. ఎవరైనా సరే బయట ఊర్ల నుంచి వచ్చే వాళ్ళకి అడ్రస్ పూర్తిగా తెలియడం కోసం ఈ వీడియోలో జగదాంబ సెంటర్ నుంచి అయితే వీడియో పెడుతున్నాను. ఇలా వెళ్ళిన తర్వాత మనకి కేజీహెచ్ కనిపిస్తుంది. ఇదేనండి కేజీహెచ్ హాస్పిటల్. ఈ హాస్పిటల్ లోపల నుండే మనం వెళ్ళాలి. కింగ్ జార్జ్ హాస్పిటల్ విశాఖపట్నంలో చాలా పెద్ద హాస్పిటల్, చాలా ఫేమస్ కూడా. ఎవరిని అడిగినా చెప్తారు. ఇదిగోండి ఆంధ్ర వైద్య కళాశాల కింగ్ జార్జ్ హాస్పిటల్ అని ఉంది. ఇలా లోపలికి వెళ్తూ మీ అందరికీ అర్థం అవడం కోసం ఇదంతా వీడియో తీశాను. ఈ హాస్పిటల్ నుంచి ఇసుకకొండ మీద ఉన్న sri satyanarayana swamy temple కి ఎలా వెళ్ళాలో ఎవరిని అడిగినా చెప్తారు.
ఈ ఇసుకకొండ మీద నుంచి పోర్ట్ ఏరియా అయితే చాలా క్లియర్గా కనిపిస్తుందండి. ఇదిగోండి ఇసుకకొండ మీద ఉన్న sri satyanarayana swamy temple. satyanarayana swamy సన్నిధిలోకి వెళ్ళటానికి ఇక్కడ నుంచి అయితే క్యూ లైన్ ఉంటుంది. ఈ 300 రూపీస్ టికెట్తో స్వామి దర్శనం తొందరగా అయిపోతుంది. అలాగే sri satyanarayana swamy వ్రతం చేసుకోవటానికి కూడా 300 రూపాయల టికెటే ఉంటుంది. నిత్య పూజ టికెట్ 200 రూపాయలండి. ఇది 20 రూపాయల టికెట్ అండి. ఈ టికెట్ తీసుకోవటం వలన లైన్లో అయితే కొంచెం ముందుగా వెళ్ళటానికి కుదురుతుంది. కానీ స్వామి సన్నిధికి ఒక్కసారి వెళ్ళిన తర్వాత మిగతా ఏ టికెట్ అయినా సరే సర్వదర్శనం అంటే టికెట్ తీసుకోకపోయినా సరే అందరినీ ఒకే క్యూ లైన్ లో అయితే పంపిస్తూ ఉంటారు. 300 రూపాయల టికెట్ కి మాత్రమే మనకి గర్భగుడిలోకి అలౌ చేస్తారు. ఇది ఇసుకకొండ మీద ఉన్న sri satyanarayana swamy గాలిగోపురం. ఈ లైన్ అంతా సర్వదర్శనం అండి, అంటే ఫ్రీ దర్శనం. ఇక్కడ పౌర్ణమి తిథి ఉదయం నుంచి రాత్రి వరకు ఉంటే ఉదయం నుంచి రాత్రి వరకు జనాలు ఉంటూనే ఉంటారు. తిథిని బట్టి జనాలు మారుతూ ఉంటారండి. ఇది 20 రూపాయల టికెట్ దర్శనం అండి.
ఇదే ధ్వజస్తంభం. ఇక్కడ ధ్వజస్తంభానికి గేట్లు తీస్తారు. మనం ముందుగా ధ్వజస్తంభం దగ్గరకు వెళ్ళి ఇక్కడ ధ్వజస్తంభం మీద చేతులు వేసి స్వామివారికి ధర్మబద్ధమైన మన తీరని కోరికలు ఏమైతే ఉన్నాయో అవి మొక్కుకోవాలి. ధ్వజస్తంభం దగ్గరకు వెళ్ళి పసుపు, కుంకుమ, పువ్వులు వేయాలి. ఇలా 5 ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు వేస్తూనే ఉండాలి. కొంచెం కొంచెంగా జనాల్ని వదులుతూ ఉంటారు. ఇదేనండి ఇక్కడ జరిగే పద్ధతి.
కూడా చెయ్యవచ్చును. అయితే ఈ వ్రతాన్ని ఎవరు చేసి ఏ ఏ సత్ఫలితాన్ని పొందారో ఈ క్రింది విధంగా చెప్పతొడంగను. సత్యదేవ దత్తాయాం ఇది ప్రథమోధ్యాయ సంపూర్ణ.
ఇక్కడ దీపాలను పెడుతున్నారు కదా, ఇంతకు ముందు అయితే దీపాలు పెట్టడానికి అలౌ చేసేవారు కాదు. ఈ నెల జనాలు తక్కువగా ఉండటం వలన దీపాలు పెడుతున్నట్టు ఉన్నారు. ఇదిగోండి, ఇక్కడ జనాల్ని ఇలా గేట్ వేసి బ్లాక్ చేసేస్తారు. ఇక్కడ ధ్వజస్తంభం చుట్టూ 5 ప్రదక్షిణలు చేయాలి. అంటే ప్రతి పౌర్ణమికి వచ్చి 5 ప్రదక్షిణలు చేస్తారు. 5 పౌర్ణములు 5 ప్రదక్షిణలు అయిన తర్వాత satyanarayana swamy వ్రతం చేసుకుంటారు. ఇక్కడ 5 ప్రదక్షిణలు చేసిన తర్వాత స్వామివారి దర్శనం చేసి తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాత
టైం పడుతుంది కానీ.
ఇక్కడ ఎల్లో కలర్ శారీ కట్టుకుని సేవ చేస్తున్న వాళ్ళందరూ satyanarayana swamy సేవ చేసేవాళ్ళు. వీళ్ళు విశాఖపట్నంలో ఉన్న లోకల్ టెంపుల్స్ లో కమిటీ మెంబర్స్ గా ఉంటారు. సేవ చేసుకునే వాళ్ళు ముందుగా అయితే ఈ టెంపుల్లో సంప్రదించి పేర్లు నమోదు చేసుకుంటారు. తర్వాత పౌర్ణమి తిథి రోజు వచ్చి వీళ్ళంతా ఇక్కడ సేవ చేస్తారు. టీటీడీలో అయితే ఎలా సేవ చేస్తారో ఇక్కడ కూడా అలానే ఈ ఎల్లో కలర్ శారీస్ కట్టుకొని ఇక్కడ స్వామివారికి సేవ చేస్తారు. వీళ్ళంతా satyanarayana swamy వ్రతం చేసుకోవటానికి వెయిట్ చేస్తున్నారు.
ఈ వ్రతం చేస్తున్న వాళ్ళందరూ 5 పౌర్ణములు 5 ప్రదక్షిణలు చేసిన వాళ్ళు ధ్వజస్తంభం చుట్టూ 5 పౌర్ణములు 5 ప్రదక్షిణలు చేసిన తర్వాత sri satyanarayana swamy వ్రతం చేసుకున్న వెంటనే మనం కోరిన ధర్మబద్ధమైన ఎటువంటి కోరికైనా ఖచ్చితంగా మన కోరిక అయితే తీరుతుంది.
ఆవు పాలు, చక్కెర, గోధుమ నూక, నెయ్యి మొదలగా గల పదార్థములతో ఒక సమాజ నివేదన చేసి నాకు అర్పించి ఆ ఫల సమర్పణ సమయమందు
ఈ పంతులు గారు satyanarayana swamy వ్రతం చాలా బాగా చేయిస్తారు. ఇక్కడ ఈయన వ్రత కథలు చెప్తూ ఉంటే మన కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తుంది, అంత బాగా చెప్తారు. ఈ పంతులు గారితో వ్రతం చేయించుకోవడం నాకైతే చాలా ఇష్టం.
అనేక రకమైన ఖర్చులతో బాధపడుతున్నాను. ఇప్పుడు ఈ వ్రతం అంటున్నాను. ఏమిటి ప్రయోజనం? వ్రతం చేస్తే రాజావారు చేశారు. వారే కాకుండా గ్రామంలో ఉండే ప్రజానీకమంతా చూచారు, సేవించారు, తరించారు. మనము చేస్తాం మన వ్రతాన్ని ఎవరు చూస్తారు? నువ్వు
మీ అందరికీ అర్థమవటం కోసం ఇక్కడ దేవస్థానంలో ఈ వ్రత దీక్ష గురించిన చరిత్ర ఉంది, అది చదివి వినిపిస్తాను చూడండి. sri satyanarayana swamy దేవస్థానం నందు మహా మహిమాన్వితమైన పౌర్ణమి వ్రత దీక్ష చేయువారు 5 పౌర్ణములు శ్రీ స్వామివారి దేవాలయంలోకి వచ్చి అచ్చట ధ్వజస్తంభమును తాకి భక్తులు కష్టములను కోరికలను మనసులో చెప్పుకొని ధ్వజస్తంభం నుండి స్వామివారి దేవాలయం చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి శ్రీ స్వామివారిని దర్శించుకోవాలి. ఈ విధంగా 5 పౌర్ణములు అంటే 5 నెలలు వరుసగా క్రమం తప్పకుండా చేయటం వలన భక్తులు కోరుకున్న ఎటువంటి కోరికలైనా తప్పక నెరవేరుతాయి. కావున భక్తులు శ్రీ స్వామివారి పౌర్ణమి వ్రతం చేసి అద్భుతమైన ఫలితాలు పొందగోరుచున్నాము. ప్రతి పౌర్ణమి నాడు భక్తులు స్వామివారిని సేవిస్తూ అద్భుతమైన ఫలితాలను పొందుతున్నారు. పౌర్ణమి రోజు దేవాలయం ఏ టైంలో తీస్తారు అంటే ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4:30 నుండి రాత్రి 8 గంటల వరకు. పౌర్ణమి పర్వదినోత్సవం మరియు ఇతర విశేష పర్వదినాల్లో ఉదయం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు దేవాలయం తెరిచే ఉంటుంది, పూజలు జరుగుతూనే ఉంటాయి. మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు శ్రీ స్వామివారి పవలింపు సేవ ఉంటుంది. అంటే మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు స్వామివారి ధ్వజస్తంభ ప్రదక్షిణలు చేయటానికి ఉండదు. ఇప్పుడు దేవాలయ చరిత్ర ఏమిటో చూద్దాము. sri satyanarayana swamy దేవాలయం విశాఖపట్నం నగరంలో ఇసుకకొండపై ఉంది. శ్రీ స్వామివారి ఆలయం విశాఖపట్నంలో గల ప్రముఖ దేవాలయాల్లో ఒకటిగా ఉంది. ఈ దేవాలయం సుమారు 200 సంవత్సరాల క్రితం శ్రీ సీతారాం బాబాజీ అను సాధువు అంటే సిద్ధ పురుషుడండి, ఈయన నిర్మించారు. ఉత్తర హిందుస్థాన్ మహారాష్ట్ర నుండి పాలరాతి విగ్రహాలు తీసుకొని వచ్చి ప్రతిష్ఠ చేశారు, ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుండి ఈ దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతూ నిత్య ధూప దీప నైవేద్యాలతో సహా వార్షిక మహోత్సవాలు కూడా జరుగుతున్నాయి. ఈ స్వామివారి దేవాలయం 1986వ సంవత్సరంలో రాజగోపురం, అవిశెట్టి మండపం, విమాన గోపురం నిర్మించారు. కొంతమంది ఆగమ పండితుల సలహా మేరకు దక్షిణాది ఆచారం ప్రకారం కృష్ణశిల అంటే నల్లరాతి విగ్రహాలు కూడా ప్రతిష్ఠ చేయట జరిగినది. ద్వారకా తిరుమల దేవాలయం మాదిరిగా ఈ దేవాలయంలో కూడా గర్భాలయం నందు 2 ధ్రువమూర్తులు అంటే పాలరాతి విగ్రహాలు, నల్లరాతి విగ్రహాలు ఉండటం ఇక్కడ విశేషం. ఇదేనండి ఈ దేవాలయ చరిత్ర. పౌర్ణమి రోజు ధ్వజస్తంభం దగ్గర ఎవరైనా స్పెషల్ పూజ చేయించుకోవాలి అనుకుంటే 1116 ఇచ్చి రసీదు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి వారికి పౌర్ణమి రోజు తెల్లవారుజామునే 4 గంటలకు శ్రీ స్వామివారి ఆరాధనా కార్యక్రమాలు అయిన అనంతరం మంగళధ్వనులతో మంత్రగోష్ఠితో ధ్వజస్తంభం ప్రదక్షిణ చేయించి అనంతరం శ్రీ స్వామివారి తొలి దర్శనం కల్పించి వేద మంత్రాలతో ఆశీర్వచనం చేసి శ్రీ స్వామివారి పట్టుకండువ, ఫోటో, జాకెట్టు ముక్క 600 గ్రాములు ప్రసాదం ఇవ్వబడుతుంది. ఈ సేవ చేయించుకునే వాళ్ళు ఆన్లైన్లో కూడా ఈ వెబ్సైట్ గుండా వెళ్ళి డబ్బులు చెల్లించవచ్చు. 5 పౌర్ణములు 5 ప్రదక్షిణలు అయిపోయిన తరువాత ప్రత్యేక వ్రతం అంటే 1116 చెల్లిస్తే ఉదయం 7 గంటలకు మరియు ఉదయం 10 గంటలకు 2 బ్యాచ్లుగా శ్రీ స్వామివారి వ్రతాలు జరుగుతాయి. ఈ వ్రతానికి తెచ్చుకోవలసిన సామాగ్రి 2 కొబ్బరికాయలు, 6 అరటిపళ్ళు, విడి పువ్వులు తీసుకోవాలి. మిగిలిన సామాగ్రి అంతా దేవాలయం వారే ఏర్పాటు చేస్తారు. శ్రీ స్వామివారి నిత్య పూజ. ఈ నిత్య పూజ చేయటం కోసం 200 రూపాయలు చెల్లించాలి. ఇలా 200 రూపాయలు చెల్లించిన వారికి 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు రోజు sri satyanarayana swamy వారికి 200 రూపాయలు చెల్లించిన వారి దంపతుల గోత్రనామాలతో ప్రతిరోజు ఉదయాన్నే పూజ జరిపిస్తారు. ఆ నెలలో వచ్చే పౌర్ణమి రోజున ప్రత్యేక లైన్లో దర్శనం కల్పించబడుతుంది. 300 గ్రాములు శ్రీ స్వామివారి ప్రసాదం ఇవ్వబడుతుంది. ఇక్కడ వెబ్సైట్ అయితే ఉంది. వెబ్సైట్ లో కూడా ఒకసారి డీటెయిల్స్ క్లియర్ గా తెలుసుకోవచ్చు.
దిన దిన ప్రవర్ధమానం చెందింది ఆ పిల్ల. యుక్త వయసురాలే వచ్చింది. ఆ పిల్లకు కాంచన నగరం అనే పట్టణం నుండి యోగ్యుడైన ఒక వైశ్య కుమారుని తీసుకొచ్చారు. అలాగా విక్రమిస్తున్నారు ఈ భామ అల్లుడు ఇద్దరు. satyanarayana swamy వారి సేవ ప్రభావ కారణం చేత ఆరాత్ర కొందరు సాధువు దిన దిన ప్రవర్ధమానం చెందింది ఆ పిల్ల. యుక్త వయసురాలే వచ్చింది. ఆ పిల్లకు కాంచన నగరం అనే పట్టణం నుండి యోగ్యుడైన ఒక వైశ్య కుమారుని తీసుకొచ్చారు. దిన దిన ప్రవర్ధమానం.
చెందింది ఆ పిల్ల. యుక్త వయసురానే వచ్చింది. ఆ పిల్లకు కాంచన నగరం అనే పట్టణం నుండి యోగ్యుడైన ఒక వైశ్య కుమారుని తీసుకొచ్చారు మహావైభవంగా.
ప్రదక్షిణలు చేసి వచ్చిన వారందరూ స్వామివారి దర్శనం అయిన తర్వాత ఈ కౌంటర్లో ప్రసాదం తీసుకుంటారు. ఇక్కడ annavaram satyanarayana swamyకి ఏదైతే ప్రసాదం ఉంటుందో అదే ప్రసాదాన్ని ప్రసాదం కౌంటర్లో కూడా ఇస్తారండి. స్వామివారి దగ్గరికి రావటానికి ఇక్కడ కూడా ఒక రూట్ ఉందండి. ఇదైతే నాకు వ్యూ బాగా నచ్చింది, అందుకే ఇక్కడ వీడియో తీశాను. ఇదేనండి ఇసుకకొండ మీద ఉన్న sri satyanarayana swamy ఆలయం యొక్క విశిష్టత. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.